చూడండి, పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇట్లా ఎనుపుకోవాలి. నీళ్ళు ఉడికించేసినాం కదా, దాంట్లో నీళ్ళు వేసేయాలి. చింతపండు నానబెట్టుకున్నాం కదా, చూడండి చింతపండు నానబెట్టు ఇట్లా వడగట్టేసుకున్నాం. చూడండి, ఇవన్నీ ఉడకబెట్టుకున్నాం కదా కుక్కర్లో, ఇవన్నీ దీంట్లోకి వేసేస్తున్నా. చూడండి, దీంట్లోకి వేసేసిన మొత్తం. ఉప్పు వేస్తున్నా, చూసుకోవాలి మళ్ళీ ఉప్పు మీకు ఎంత కావాలంట మనం సరిపోయేమైనా వేసుకోవాలి. ఉల్లిపాయలు వేస్తున్నా, తెల్లవాయలు, ఎండుమిరపకాయలు వేస్తున్నా. కరివేపాకు అయితే మా చెట్టుకు ఉందండి, కరివేపాకు వేస్తున్నా. తిరమాత గింజలు వేస్తున్నా, జీలకర్ర, కొంచెం ధనియాలు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, తిరమాత అయితే ఇట్లా మాడాలి, ఇట్లయితే బాగా మాడాలి. తిరమాత అయితే పెట్టేసినండి. ఇదంతా బాగా ఉడకాలి కొద్దిసేపు.
అన్ని కూరగాయలన్నీ వేసాం కదా, చాలా బాగుంటుందండి. చూడండి, సాంబార్ లేకైతే ఇప్పుడు సాంబార్ పొడి వేస్తున్నా, బాగుంటుంది. చూడండి, అన్నం అయితే రెడీ. అప్పడాలు వేయించుకుందాం అంతలేకే. చూడండి, అప్పడాలు అయితే వేయించుతుండా. సాంబార్ లేక అప్పడాలు అయితే బాగుంటాయి. సాంబార్ అయితే అయిపోయింది. సాంబార్ చేయడము
వీడిని కొడితే
కంపల్సరీ సాంబార్లోకి అప్పడాలు ఉంటేనే బల అన్నం అనేది బాగుంటుంది, తినడానికి చాలా టేస్ట్గా ఉంటుందండి.
నిన్ను టార్గెట్ చేయడం నీ ఫ్యామిలీని టార్చర్ పెట్టడమే అని ఏం చేశాను. నాది అనుకున్న దాన్ని ఎవడో లాక్కు, వాడిది అనుకున్న దాన్ని నేను లాక్కుంటా. ఈ జీవితంలో.
చూడండి ఫ్రెండ్స్, సాంబార్ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. కాంబినేషన్ అప్పడాలు చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్.
అది కాదురా
నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి, బాగా వస్తుంది. Bye friends.